ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం యాచవరం గ్రామంలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించిన గిద్దలూరు court principal junior mandal committee ఆధ్వర్యంలో జరిగిన ఫోక్స్ యాక్ట్ చట్టం ప్రకారం ఆడపిల్లపై అత్యాచారాలు, లైంగిక వేధింపులకు గురి చేసిన, అలాగే బాల్య వివాహాలు చేసిన, అలాగే ముఖ్యంగా ఆడపిల్లలు ఏం చేస్తున్నారో గమనించడమే కాక సెల్ ఫోన్ మంచికి వాడుతున్నారో చెడుకు వాడుతున్నారో తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఫోన్ ఎలా యూజ్ చేస్తున్నారో కూడా తల్లిదండ్రులు ఖచ్చితంగా గమనించాలని తెలిపారు. పోక్సో యాక్ట్ చట్టం ప్రకారం చైల్డ్ మ్యారేజ్ అటెండ్ అయిన వారు గ్రామ పెద్దలు, గ్రామస్తులు, పెళ్లిళ్లు చేసిన పెద్దలు అందరూ నేరం చేసిన వారు అవుతారని, అలాగే ఆసుపత్రిలో డాక్టర్లు ఆడపిల్ల లేక మగపిల్లాడిలా అని అడిగిన డాక్టర్లు నిర్ధారించి చెప్పిన శిక్షార్హులు. కాబట్టి ఇకనైనా మారండి. బాల్య వివాహాలు చేయడం జరిగే నష్టాలు ఏంటి అంటే చైల్డ్ మ్యారేజ్ చేసిన తర్వాత ప్రెగ్నెన్సీ టైంలో ఎదురయ్యే సమస్యలను వాళ్ళు భరించలేరు. అలాగే తల్లి లేదా బేబీ ఎవరో ఒకరు చనిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ పోక్సో యాక్ట్ చట్టం గురించి తెలుసుకోండి, అవగాహన పెంచుకుని చట్టం గురించి తెలుసుకోవాలని నిర్వహించడం జరిగింది. ఎస్టీ కాలనీలో ఆధార్ కార్డులు ఉన్నాయి, లేని వారు ఎంతమంది ఉన్నారో అని అడిగి తెలుసుకుంటూ ఆధార్ కార్డు లేని వారు ఉన్నట్లయితే తప్పనిసరిగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని అడిగి తెలుసుకుని వెంటనే అప్లై చేసుకోవాలని తెలియజేసిన గిద్దలూరు కోర్టు సివిల్ జడ్జి ఓంకార్ తెలిపారు. అలాగే యాచవరం గ్రామంలో ఎస్టీ కాలనీలో గతంలో ఫ్యామిలీ గొడవలో రౌడీ షీటర్ కేసు నమోదు చేశారు. నాకు నేను అలాంటి వాడను కాను సార్ అని ప్రాధేయపడిన ఎస్టీ కాలనీ నాయకుడు. అలాగే ఎస్టీ కాలనీలో కొన్ని కొరతలు ఉన్నాయి, కొంచెం పెద్దది వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయించండి, ఈ చిన్న వాటర్ ట్యాంక్ సరిపోవడం లేదని గూడెం ప్రజలు అలాగే ఉద్దనపూడి రమేష్ ప్రాధేయపడటం జరిగింది.
నమస్కారం. ఈరోజు సుప్రీంకోర్టు తర్వాత మరియు high court, AP state legal service authority, తర్వాత డిస్ట్రిక్ట్ సర్వీసెస్ లీగల్ అథారిటీ, తర్వాత మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ అయినటువంటి నేను, principal junior civil judge cum chairman అయినటువంటి నేను ఈరోజు యాచవరం గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామాల్లో చాలా వరకు పోక్సో చట్టాలపై అవగాహన లేదు అనే విషయాన్ని హైకోర్టు వారు మరియు డిస్ట్రిక్ట్ సర్వీస్ లీగల్ అథారిటీ వారు, ఏపీ స్టేట్ లీగల్ సర్వీస్ authority వారు గ్రహించి ఈ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్గా ఉన్నటువంటి నన్ను రిమోట్ ప్లేసెస్ అయినటువంటి ఇటువంటి గ్రామాల్ని చూస్ చేసుకొని వెళ్ళి పోక్సో చట్టాలపైన అవగాహన కల్పించమని చెప్పేసి మాకు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా వారు ఇచ్చిన ఆదేశాల మేరకు నేను ఈరోజు యాచవరం గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు నాతో పాటు నా కోర్టులో వాదించేటువంటి లాయర్లు కూడా నాతో పాటు వచ్చి ఈరోజు ప్రజలకి అవగాహన కల్పించాము. ఈ అవకాశాన్ని అందరూ యాచవరం గ్రామ ప్రజలు ఉపయోగించుకోవాలి. ఈ చట్టాలపైన అవగాహన తెచ్చుకొని వాటి నుంచి మీరు ఒక 10 మందికి తెలియచేసి ఈ చట్టాల్లో ఒకవేళ నేరాల్లో పాల్పడితే గనక కఠిన శిక్షార్హులు అవుతారు. 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు జీవిత ఖైదు శిక్షలు కూడా పడే అవకాశాలు ఈ చట్టంలో ఉన్నాయి. ఆ విధంగా నేరాలు చేసి మీరు జీవితాల్ని నాశనం చేసుకోవద్దని చెప్పి చట్టాలపైన అవగాహన కలిగి మీరు మీ పిల్లల్ని, తర్వాత పక్కన వాళ్ళ పిల్లల్ని, మైనర్ పిల్లలకి వాళ్ళపైన ఎటువంటి అఘాయిత్యాలు జరగకుండా చూసే బాధ్యత ఈ యాచవరం గ్రామంలో తీసుకోవాలని, అదేవిధంగా ఎటువంటి సమస్యలు ఏమన్నా ఉన్నా కానీ మాకు అర్జీ ద్వారా మండల న్యాయ సేవాధికార సంస్థ గిద్దలూరులో ఉన్నటువంటి సంస్థకు వచ్చి ఇస్తే కనుక మేము మా తరపున చేయగలిగే సహాయం ఏదైనా ఉంటే న్యాయ సహాయం మేము సహాయం చేస్తాము. అదేవిధంగా ప్రజలకి తెలియపరిచిందంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళు ఎవరైనా 1,00,000 రూపాయలు ఆదాయం ఉన్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు అడ్వకేట్ని పెట్టుకోలేని స్తోమత ఉంటే మాకు ఒక అర్జీ ఇచ్చినా కానీ మేము ఉచితంగా న్యాయవాదిని ఏర్పాటు చేసి వారి తరపున వాదించే ప్రయత్నం కూడా చేస్తాము. ఆ విధంగా మేము ఈ న్యాయ సహాయాన్ని మేము ఇవ్వగలము. ఆ విధంగా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యాచవరం ప్రజలకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
తెలియాలి. ముందు ఏ చట్టమైనా ఒకటి ఉంది. ఒకడు ఒక దళితుల్ని ఒక కులం పేరుతో పెట్టి తిట్టారు, ఒరే ఫలానా అనగానే ఏందన్నా అని పోయాడు, నీకు చట్టం ఏమైనా వర్తిస్తుందా? లేదు వాళ్ళను ఆ తక్కువ కులము అనే పేరుతోటి ఏదైనా హెరాస్ చేశారు, చట్టం ఏమైనా నేను ఎప్పుడే కాపాడుతుందా? ఎవరు అడగాలి? ఆ హక్కు తెలుసుకోవాలి. మహిళల మీద ఒక దాడి జరిగింది, ఆ దాడి జరిగినప్పుడు మనకేం తెలియాలి? దాన్ని ప్రతిఘటిస్తున్న హక్కులను ఎందుకు కాలరాస్తున్నారు అని ఎప్పుడైతే మనం ప్రశ్నించగలుగుతామో, ఎప్పుడైతే మనం అడుగుతామో అప్పుడే నీకు చట్టం వస్తుంది, నిన్ను రక్షణ కల్పిస్తుంది. నువ్వు ఎక్కడి దాకా వెళ్ళాలి? పోలీస్ స్టేషన్కో లేకపోతే న్యాయస్థానానికో నువ్వు వెళ్ళిన రోజు మాత్రమే ఆ చట్టాలు, ఎన్ని చట్టాలు మహానుభావులు కూర్చొని ఎన్ని చట్టాలు చేసినా ఎప్పుడు అవన్నీ ఇంప్లిమెంటేషన్లోకి వస్తాయి? న్యాయస్థానానికి ఒక రావాలి, లేదా సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రమే వస్తుంది. ప్రతి గ్రామాల్లో జరుగుతుంది ఏంటి? అవునురా ఆ అమ్మాయి 16 సంవత్సరాలు వాడు ఎంబడి పోయింది, తప్పు అమ్మాయిది కదా అని అంటారు. అన్నప్పుడు ఏంటి అక్కడ ఏమైపోయింది? ఎక్కడ మొదలు పెట్టారు? ఎవరైతే న్యాయం కోసం పోరాడాలని అనుకున్నారో ఆ అమ్మాయి మీదనే ఎదురు దాడి జరుగుద్ది. అది తప్పు, చట్టం అదే చెప్పింది. ఒకవేళ అలా ఉన్న వాళ్ళు ఎవరైతే మైనర్గా ఉన్నారో వారి యొక్క మానసిక పరిపక్వత లేదు కాబట్టి మాయ మాటలు పెట్టి ఎవడైతే ఒక సెక్సువల్ హెరాస్మెంట్ గురి చేస్తారో వాడు శిక్షార్హుడు. ఖచ్చితంగా తల్లిదండ్రులు ఎవరిని తల్లిదండ్రులు ఏం చేయాలి? ధైర్యంగా, మనోధైర్యంగా ఇటువంటి తప్పు ఈరోజు ఒక అమ్మాయి మీద ఒకడు చేశాడు, ఈరోజు నువ్వు మౌనంగా నీ కుటుంబ పరువు కోసమో లేకపోతే సమాజంలో నేను నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి నువ్వు ఇంట్లో కూర్చుంటే ఇంకొక రోజు ఇంకొక పాపకు జరుగుద్ది.
కాబట్టి గ్రామంలో పెద్దలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా ఒక అన్యాయం ఒక పాప మీద జరిగినా, ఈ చట్టము 18 సంవత్సరాల్లో ఉన్నటువంటి ఏ మైనర్ పైన జరిగినా, అది మగ పిల్లవారు ఎవరైనా సరే ప్రశ్నించే గొంతుకలు ఎవరైతే హక్కు కోసం చట్టం కోసం పోరాటం చేయాలనుకున్నారో వాడిని నిందించమాకండి. బేరసారాలు పెద్ద మనుషుల పేరుతో బేరసారాలు పెట్టి పోలీస్ స్టేషన్లో ఆ చట్టాన్ని నీరు గారుస్తే ఆ సమస్య ఎక్కడికి వచ్చావుద్ది? నీ ఇంటి వరకు వచ్చావుద్ది. నీ ఇంటికి వచ్చినప్పుడు అప్పుడే బేరం పెట్టగలమా? అది గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ మొత్తం ఎన్ని చట్టాలు ఉన్నా మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే, మన హక్కుల కోసం పోరాడేటప్పుడు ఎవరైతే బాధితులు ఉంటారో వారికి అండగా నిలబడండి. ఆ సమస్య ఆ కుటుంబాన్ని కాదు, గ్రామం మొత్తం బాధ్యత తీసుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ సమాజంలో ఒక మార్పు వస్తేనే మనము ఎవరైనా రక్షించుకోగలుగుతాం, మన పిల్లల్ని రక్షించుకోగలుగుతాం. రాయిపాడు గ్రామంలో 90 సంవత్సరాలంటే ముసలి తాత దగ్గరికి ఒక పాప వెళ్తుంటే, 80 సంవత్సరాల నుంచి 90 సంవత్సరాలు ఉంటే ఆ పాప మీద లైంగిక దాడి, ఎక్కడో కాదు మన రాయిపాడు, ఆ పాప మీద లైంగిక దాడి చేస్తే ఈరోజు ఆ తల్లిదండ్రులు కుటుంబం ఇంకోటి ఇలా జరగకూడదు అనుకుంది కాబట్టి పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి వాడికి శిక్ష పడడానికి అవకాశం వచ్చింది. అలా వదిలేస్తే ముసలాడ ఇలా చేస్తాడా అయ్యా? ఈ పిల్ల ఏం చేసిందో, 6 నెలల పిల్ల లేకపోతే 1 సంవత్సరం 5 నెలల పిల్లలు ఆ పాప మీద పడతారు. ఆ పిల్ల అది ఎందుకంటే ఆ కుటుంబం ఎంతో కష్టాన్ని ఒడిదించుకొని స్టేషన్ వరకు వచ్చింది కాబట్టి జరిగింది. మనం ఈ మధ్య చూసాం, కంభంలో ఒక ప్రైవేట్ స్కూల్ ఆల్ఫా స్కూల్లో ఉద్యోగం చేస్తూ ఒక పాపను హెరాస్ చేస్తుంటే ఆ కుటుంబం అప్పటికి భరించి వాడిని ఇక్కడి నుంచి వాళ్ళు వేరే కనిగిరి అనే ఊరికి వెళ్ళిపోతే ఆ కనిగిరిలో ఉన్నటువంటి ఊర్లో కూడా మళ్ళీ ఆ పాపను అక్కడ హెరాస్ చేస్తుంటే ఆ కుటుంబము తట్టుకోలేని పరిస్థితుల్లో న్యాయ పోరాటం చేస్తే వాడికి జీవితకాలం పాటు జైలు శిక్ష విధించింది ఈ మధ్య కాలంలోనే. మగపిల్లల మీద ఎందుకు అత్యాచారాలు జరుగుతాయి అంటే ఎక్కడో జరగల, మన బేస్తవారపేట గ్రామం ప్రాంతంలో, పూసలపాడ ప్రాంతంలో ఒక వ్యక్తి ఒక అబ్బాయిని హెరాస్ చేస్తూ వాడి మీద లైంగిక దాడి పాల్పడి వాడి నోట్లోకి గోళీలు చొప్పించి, దూరం ఎక్కడ జరగడం, మన చుట్టే జరుగుతున్నాయి ఇవన్నీ. కానీ ఒకే ఒక అతను అంతతో ఆగల, కనీసం వాయు వర్షం లేకుండా తన తల్లిపై కూడా లైంగిక దాడి పాల్పడుతున్నది ఆఫ్ రికార్డు.
ఎక్కడో జరగడాలు మన ముందు జరుగుతుంది. తురుమెల్ల గ్రామంలో ఇట్లాంటివి అనేక గ్రామాలలో ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే ప్రశ్నించకపోతే వాళ్ళ నుంచి ఇంకొకరికి వస్తుంది. ఎవరైతే పోరాటం చేయాలనుకుంటున్నారో, ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళకి ఖచ్చితంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళ తప్పు అనే పద్ధతిలో కాకుండా చట్టం ఏం చెప్పిందో ఆలోచించి ఆ కుటుంబానికి అండగా నిలబడితే ఇంకొకటి మన ఇంటి వరకు రాకుండా ఉంటుంది, ఇంకొక పిల్ల అన్యాయం జరగకుండా ఉంటుంది. అటువంటి దుర్మార్గుడికి శిక్షలు పడడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. మన అందరూ ఇప్పుడు మన ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి గారు తన సారు వారి అమూల్యమైనటువంటి సందేశాలను ఇస్తారని చెప్పేసి.
అమ్మా అందరు బాగున్నారా? బాగున్నారా? ఆదివారం నేను మాట్లాడతాను, వీళ్ళని అడుగుతున్నా, బాగున్నారా?